Hi friends, welcome to my YouTube channel Moksha Sree. ఇవాళ మనం పొట్లకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. పొట్లకాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పోపు దినుసులు, నువ్వులు కూడా కావాలి. అలాగే ఉప్పు, పసుపు, కరివేపాకు ఇవి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అనేది చూద్దాం. పొట్లకాయ పైన తొక్క అనేది తీయడానికి రాదు. దీన్ని మనం ఇలాగా తీసుకోవాలి. స్పూన్తో కానీ ఏమన్నా చాకు కానీ ఇలా పెట్టుకుని పై పొట్టంతా ఇలా తీసేసుకుని కడిగేసుకుని ముక్కల కింద కోసేసుకోవడమే. తొక్కంటూ దీనికి రాదు పైది తీయడానికి. ఇలా మొత్తం పైన పొట్టు కొంచెం ఇలా పోయేంత వరకు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని నీట్గా ముక్కల కింద కోసేసుకోవడమే. ఇలా పై పొట్టంతా తీసుకుని నీట్గా కడుక్కుని ఉంచుకోవాలి. ముక్కల కింద అనేది కోసుకుందాం. ఇప్పుడు పొట్లకాయలో మనకి గింజలు ఉన్నాయి కదా, ఈ గింజలు అనేవి తీసేసుకుని కోసుకోవాలి ముక్కలు మనం. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని ఇందులోకి ఉప్పు అనేది యాడ్ చేసుకుందాం. ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఉంచుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి బాగా, మొత్తం ముక్కలకన్నిటికీ పట్టేలాగా ఉప్పు. ఇలా ఉప్పు యాడ్ చేసుకోవడం వల్ల పొట్లకాయలో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఫ్రై అనేది బాగా అవుతుంది. పొయ్యి మీద బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఇలా ఇలా పొయ్యి మీద బాండీ పెట్టుకుని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. ఇందులో మనం కారం వెయ్యం, ఓన్లీ పచ్చిమిర్చి ఎండుమిర్చి కారమే. అందుకని పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి ఇలాగా. అలాగే వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. పొట్లకాయ ముక్కలు ఇలా ఉప్పు కలిపి ఉంచుకున్నాం కదా, వీటిని ఇలాగ స్ట్రైన్ చేసి వేసుకోవాలి. బీరకాయ ముక్కలు మనం బీరకాయ ఫ్రై ఎలా చేసుకుంటామో అలాగే ఇలా బాగా పిండేసి కర్రీలో అనేది వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా పిండాలి. పిండేసి అప్పుడు ఇలా బాండీలో వేసేసుకోవాలి.
ఇలా వాటర్ అంతా సపరేట్ చేసేసుకుని బాగా పిండుకుని వేసుకోవాలి మనం పొట్లకాయ ముక్కలు అనేవి. ఇలా వేసుకోవాలి, బాగా స్ట్రైన్ చేసి బాగా వేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మూత అనేది పెట్టేసుకుందాం. ఉప్పు వేసుకోవాలి రుచికి తగ్గట్టుగా. ఆల్రెడీ ముక్కల్లో వేసాం కదా ఉప్పు. పసుపు కూడా కొంచెం వేసుకుని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ నువ్వులు తీసుకోవాలని చెప్పాము కదా, అవి అలా బాండీలో వేసుకుని వేపుకోవాలి. కొంచెం వేపుకుని పొడి చేసుకుని అది అందులో వేసుకోవాలి కర్రీలో. మనకి ఫ్రై అయిపోయాయి. ఆల్రెడీ నువ్వులు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాము, వీటిని అందులో యాడ్ చేసేసుకుందాము. నువ్వుల పొడి అనేది బాగా ఫ్రై అయిపోయాక ముక్కలు వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి నువ్వులు అనేది. నువ్వులు పొడి వేసిన తర్వాత 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలా నువ్వుల పొడి అంతా వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత పొయ్యి అనేది ఆఫ్ చేసుకుంటే కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మనకి నువ్వులు వేయడం వల్ల కర్రీ అనేది కమ్మగా ఉండి బాగుంటుంది టేస్ట్ కూడా. కర్రీ ప్రిపేర్ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, love you all.